హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో bhagawan satyasai బాబా వారి ఉపదేశం తెలుసుకుందాం. భక్తుని ఆర్తనాధం విని శ్రీ satyasai బాబా వారు ఏ విధంగా అనుగ్రహించారో ఇప్పుడు విందాం. డాక్టర్ రాచర్ల ఉదయశంకర్ ఇలా వ్రాస్తున్నారు. ఒకానొక సమయంలో నేను, నా శ్రీమతి, మా 5 ఏళ్ల అమ్మాయి రాత్రి 9:30 గంటలకు కారులో చికాగో మహానగరం నుంచి లాఫాయెట్కు పోవలసి వచ్చింది. పెద్దగా కారు టైరు బద్దలైన చప్పుడు వినిపించింది. అతి కష్టం మీద కారును రోడ్డు ప్రక్కన ఆపాను. రాత్రిపూట కారును ఆపడం శ్రేయస్కరం కాదు. అదీకాక నాకు టైరు మార్చడం రాదు. పైపెచ్చు బయట విపరీతమైన చలి. దిగితే నాకు వెంటనే వణుకు రావడం తథ్యం. ఈ విధంగా నేను కారు నుంచి దిగలేక, దిగినా టైరు మార్చడం చేతకాక, ఏమి చెయ్యాలో తోచక ఆందోళన పడుతూ స్వామిని పదే పదే ప్రార్థించాను. కనీసం 5 నిమిషాలు కూడా కాలేదు. ఎవరో ఒక దృఢమైన వ్యక్తి నా కారు అద్దం మీద పిడికిలితో తడుతూ అద్దాన్ని క్రిందికి దించమని సైగ చేశాడు. అలాగే చేశాను. అప్పుడు ఆ వ్యక్తి, మీరు ట్రంకు తెరవండి, టైరు మారుస్తాను, మీరు కారులోంచి దిగకండి అన్నాడు. నేను అలాగే చేశాను. అతడు ఒక్కడే జాకీ పెట్టి టైరును మార్చి పాడైన టైరును ట్రంకులో పెట్టి ట్రంకు మూసేశాడు. ఇంత గొప్ప సహాయం చేసిన ఆ మహానుభావునికి కృతజ్ఞతలు చెప్పుకుందామని కారులో నుంచి దిగాను. ఆశ్చర్యం, అక్కడ ఎవ్వరూ లేరు. అన్నట్లు కొత్త టైరే మార్చబడి ఉంది. నాకు అప్పుడు అర్థమైంది, భక్తుని ఆర్తనాదం విని bhagawan బాబాయే వచ్చి సహాయం చేసి అదృశ్యులయ్యారని. ఓం శ్రీ సాయిరామ్.